ఇంకా ఇప్పుడైతే మనం నీలాచల కొండపైన ఉన్నామండి. లాస్ట్ ఇయర్ అయితే వైష్ణవదేవి శక్తిపీఠం చూసాము. ఈ సంవత్సరం కామాఖ్య అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చామండి. ఇంకా భార్య మృతదేహాన్ని భుజంపై వేసుకొని చాలా కోపంగా తిరుగుతున్న పరమశివుడు చూసారు కదా. ఇక్కడైతే ఇంకా అమ్మవారి ఇదైతే ఇలా ఉంటుందండి. అక్కడ ఎలాంటి విగ్రహాలు కానీ ఉండవు, అసలు ఇలా కూడా మనం చూడటానికి ఉండదు. మొత్తం క్లాత్స్ అన్నీ వేసుకొని ఉంటుందన్నమాట. అండ్ టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. పీరియడ్స్ అయినప్పుడు అమ్మవారి ముందు అలా క్లాత్లు వేస్తూ ఉంటారంట. ఆ క్లాతులు అయితే ఇలా ఉంటాయండి. వీటిని ఏంటి అంటే మనకి ప్రసాదంగా ఇదే ఇస్తారు. అండ్ పిల్లలు లేని వాళ్ళు కూడా దీన్ని చిన్నగా చేసుకొని తింటారండి.
ఇగోండి అత్తయ్య, ఇలాగే ఈ చుట్టే ఉంటాయి. ఆహా, తారా టెంపుల్ అట.
ఇక్కడ అమ్మవారితో పాటు చుట్టూ పది మంది అక్క చెల్లెళ్ళు ఉంటారంట. ఇక్కడ తాంత్రిక శక్తులు, దశమహావిద్యలు కూడా చాలా ఫేమస్ అన్నమాట. అంటే రకరకాల పూజలు చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కరు ఏదైనా మొక్కుకుంటే కూడా ఇక్కడ నెరవేరుతుంది, ఈ పూజ చేసుకుంటే మాకు మంచి జరుగుతుంది, మేము అనుకున్న కోరిక తీరుతుంది అని చెప్పి అనుకుంటారండి. సో ఒక్కొక్క అమ్మవారి దగ్గర ఒక్కొక్క రకమైన పూజలు ఉంటా ఉంటాయి. హలో అండి, అందరికీ నమస్తే. నేను రమ్య. మేము అస్సాంలో గౌహతిలో ఉన్న కామాఖ్య అమ్మవారి టెంపుల్కి వచ్చామండి. అందరికీ తెలిసిందే, అష్టాదశ శక్తిపీఠాల్లో ఎంతో ప్రాముఖ్యమైనది మన కామాఖ్య అమ్మవారండి. సో ఇక్కడైతే అమ్మవారి యోని భాగం పడిన చోట చూసేయండి. మేము ఇక్కడికి రైల్వే స్టేషన్లో దిగి సేమ్ స్టేషన్లో ఉన్న రూమే బుక్ చేసుకున్నాము, ఆన్లైన్లో చేసుకున్నామండి. ఇక్కడికి మనం స్టేషన్కి వచ్చిన తర్వాత రూమ్ కావాలంటే మనకి అవైలబిలిటీ ఉంటే దొరుకుతుంది, లేకపోతే లేదు. సో ఎందుకైనా మంచిది ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఈజీ. లేదు మాకు ఈ స్టేషన్లో వద్దు బయట తీసుకున్నామంటే నో ప్రాబ్లం అనమాట. మాకేంటి అంటే మేము మార్నింగ్ దిగి నైట్ మళ్ళీ మేము రిటర్న్ అయిపోతాము. సో అందుకు మాకు ఏంటంటే నైట్ స్టే చేసేది లేదు. సో మేము స్టేషన్లో రూమ్ బుక్ చేసుకున్నాం, ఓన్లీ ఫ్రెష్ అవ్వడానికి అన్నట్టు. చాలా నీట్గా ఉండింది. మా వర్క్ అయితే మాకు సరిపోయింది. రెండు రూములు తీసుకున్నాము, అత్తయ్య వాళ్ళు ఉన్నారు, మేము కూడా. సో అందుకని చెప్పేసి రూమ్ అయితే నైన్ హండ్రెడ్ పడింది నైన్ అవర్స్కి, ట్వెల్వ్ హండ్రెడ్ పడింది ట్వెల్వ్ అవర్స్కి అనమాట. సో ఒక రూమ్ ట్వెల్వ్ అవర్స్కి, ఇంకొక రూమ్ నైన్ అవర్స్కి తీసుకున్నాము. వాష్రూమ్సే ఫస్ట్ చూసుకుంటాం కదా, సో వాష్రూమ్స్ చూసుకున్నాం, నీట్గానే ఉండింది. ఇంకా ఫ్రెష్ అయ్యి టెంపుల్కి వెళ్ళిపోవడమే. చూసారా, ఇక్కడైతే ఫ్రెష్ అయిపోయానండి. నా డ్రెస్ అయితే రిలయన్స్లో తీసుకున్నాను. ఎలా ఉండిందో కామెంట్లో చెప్పండి. ఇంకా టెంపుల్ విషయానికి వచ్చేసినట్టయితే మేము స్టేషన్లోనే లంచ్ కూడా చేసామండి. మేము బిఫోర్ వీడియో చూసినట్టయితే మీకు తెలుస్తుంది, మేము అనుకున్న టైం కంటే కొంచెం అటు ఇటుగానే అయ్యింది చెప్పుకోవాలంటే. సో ఇంక ఇక్కడ మనకి నార్త్ ఇండియాలో ఏముంటాయో తెలిసిందే కదా, మనకి వీళ్ళ థాలీలు అంతగా నచ్చవు. బట్ ఏదో ఒకటి ఫుడ్ అయితే తినేయాలి, మరీ అంత జడ్జి చేసేయడానికి ఏమి ఉండదు. సో ఇంకా స్టేషన్ బయటకు వచ్చామండి. కామాఖ్య అమ్మవారి టెంపుల్ అనేది నీలాచల పర్వతం పైన ఉంటుంది. సో అంటే కామాఖ్య ఊర్లో ఉంటుంది. మీరు నేను షార్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను. మీరు గౌహతి వచ్చినప్పుడు మీ ట్రైను కామాఖ్య స్టేషన్లో ఆగితే కామాఖ్యలో దిగిపోవాలి. మోస్ట్లీ అన్ని ట్రైన్లు ఆగవు, అందుకు గౌహతి వరకు వెళ్తారనమాట. లేదు ట్రైన్ కామాఖ్యలో ఆగుతుంది అనేటప్పుడు మాత్రం మనం కామాఖ్యలో దిగిపోతే టెంపుల్కి దగ్గరగా ఉంటుంది.
జస్ట్ ఒక టెన్ మినిట్స్లో. లేదు గౌహతి అయితే ఎక్కువ టైం పడుతుందండి. సో ఇది చాలా చిన్న ఇన్ఫర్మేషను. అండ్ రైల్వే స్టేషన్ నుంచి సారీ ఫ్లా I mean airport నుంచి ట్వంటీ మినిట్స్ పడుతుందంట స్టేషన్కి. మనకి మన తెలుగు స్టేట్స్ నుంచి అయితే స్టే ట్రైన్లో చాలా దూరం అవుతుందండి. మేమైతే భువనేశ్వర్ నుంచి వచ్చాం కాబట్టి మాకు ఓకే ఓకే అయ్యింది, నో ప్రాబ్లం. సో ఇంకా ఇదైతే మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చెప్పాను కదా అమ్మవారి టెంపుల్ అనేది కొండపైన ఉంటుందని చెప్పేసి. అష్టాదశ శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయని అందరికీ తెలిసిందే కదండి. చాలా కోపంగా పరమశివుడు భార్య మృతదేహాన్ని భుజంపై వేసుకొని తిరుగుతూ ఉంటారు. మన దక్షయజ్ఞ టైంలో పార్వతీదేవికి అవమానం జరగడం వల్ల ఆమె ఆ దే మనకి అక్కడ జరుగుతున్న ఏంటంటారు హోమగుండంలోనే కదా అలాగా దగ్ధమైపోతారు. సో ఆ టైంలో ఆయన చాలా కోపంతో ముల్లోకాలు తిరుగుతూ ఉంటారండి. సో మనకి ఆ మహావిష్ణువు ఇలా అయితే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇంకా సుదర్శన చక్రంతో అమ్మవారి బాడీ పార్ట్స్ని అన్నీ కట్ చేస్తారనమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క బాడీ పార్ట్ ఒక్కొక్క చోట పడుతుంది. వాటినే మనం అష్టాదశ శక్తిపీఠాలుగా కొలుస్తుంటాం కదా. అలాంటి శక్తిపీఠాల్లో ఎంతో ముఖ్యమైన మన మానవ సృష్టికి మూల కారణమైన యోని భాగం పడిన చోట మన కామాఖ్య అమ్మవారండి. ఇక్కడ చాలా రకరకాల పూజలు చేస్తూ ఉంటారు. ఇంకా మనకి ఇంకొక విషయం ఏంటంటే ఇంటర్నెట్లో కానీ మీరు యూట్యూబ్ కానీ ఓపెన్ చేస్తే రకరకాల ఫోటోలు రకరకాల వీడియోలు వస్తూ ఉంటాయండి. అసలు అలా ఉండదండి. ఏంటంటారు అలా బ్లడ్ వెళ్తూ ఉంటుందని చెప్పేసి, పీరియడ్స్ ఎవ్రీ మంత్ అవుతుంటుంది అని చెప్పేసి చాలా టైప్స్ ఆఫ్ ఇదైతే ఉండింది. అది ఎంతవరకు నిజం అనేది తెలియదు. మేము వచ్చిన వరకు వచ్చాక మేమేం చూసేది అనేది మీ అందరితో నేను షేర్ చేసుకుంటాను. ఇంకా చూసారు కదా వచ్చేసామండి. మాకు స్టేషన్ నుంచి త్రీ ఫిఫ్టీ తీసుకున్నారు. మేము సిక్స్ మెంబర్స్ కదా, మ్యాక్సీ క్యాబ్ మ్యాక్సీ వ్యాన్స్ ఉంటాయి కదా అలాంటి దానిలో వచ్చాము. ఇంకా ఇక్కడ దిగి మేము కొంచెం ముందుకు వెళ్ళిపోవాలన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీరు మాత్రం మాలా హడావిడిగా కాకుండా one or two days plan చేసుకుని రండి. ఎందుకంటే అసలు దర్శనం చాలా కష్టం అన్నమాట. ఇక్కడ అసలు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఉంటాయి. బిఫోర్ బుక్ చేసుకుంటే ఓకే, లేదు అంటే చాలా కష్టం. లేదంటే మీరు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లైన్లో ఉన్నట్టయితే మీ దర్శనం అవుతుంది, లేకుంటే దర్శనాలు చాలా కష్టం, అవ్వవు కూడా ఒక్కొక్కసారి. సో ఇక్కడ అంటే చూసారు కదా మనకి నార్త్ ఇండియాలో ఎలా ఏ టెంపుల్కి వెళ్ళినా ఇలాంటి రెడ్ క్లాత్స్, ఇంకా తలకి కట్టుకునే క్లాత్స్, బళ్ళకు కట్టే క్లాత్స్, అమ్మవారి దగ్గర కూడా పెట్టుకునే క్లాత్స్ చాలా ఉంటాయి కదా. మార్కెట్ అంతా చాలా కలర్ఫుల్గా ఉండింది. అంటే ఇదంతా టెంపుల్కి వెళ్ళే వే అనమాట. సో ఇంకా టెంపుల్ లోపలికైతే ఇలా ఉంటుందండి టెంపుల్. ఇలాంటి టెంపుల్స్ చిన్నవి పెద్దవి చాలా టెంపుల్స్ ఉంటాయి. చూసారు కదా మొత్తం రాతి కట్టడమేని. అమ్మవారి టెంపుల్లో ఏంటి అంటే మామూలుగా చూసినప్పుడు ఏంటంటే అమ్మవారు కూర్చున్నట్టు, మనం వెళ్తే అక్కడ తాకి ఫోటోలు తీసుకున్నట్టు అలాంటివి ఉంటాయండి. అస్సలు అలా అవ్వదు. అస్సలు చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయన్నమాట.
ఏంటంటారు, మనకి లోపలికి మొబైల్ కెమెరా అలౌ చేయరు. ఇంకా దర్శనం కూడాను టూ త్రీ టైమ్స్ మాత్రమే అవుతుంది రోజులో. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ప్రతీ నెల మూడు రోజులు టెంపుల్ క్లోజ్ చేసేస్తారు. అమ్మవారికి ప్రతీ నెల మూడు రోజులు పీరియడ్స్ వస్తాయి అంటారండి. కాకపోతే అదైతే కాదంట. ఏంటి అంటే ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో లేదా జూలై నెలలో అంట ఇక్కడ ఒక మేళా జరుగుతుందట. అంబూజా సంథింగ్ అలా పేరండి. అక్కడ ఏంటి అంటే ఆ త్రీ డేస్ టెంపుల్ క్లోజ్ చేసేస్తారంట. ఆ త్రీ డేస్ తర్వాత కూడా ఎవరు మగవాళ్ళు ఎవరు టెంపుల్లోకి వెళ్ళరు. పూజారులు ఉంటారు కదండి, వాళ్ళు ఎవరు వెళ్ళరు. ఆడవాళ్ళు మాత్రమే వెళ్ళి ఫస్ట్ అమ్మవారికి పూజలు అవి చేసి వస్తారంట. ఆ టైంలో టెంపుల్ క్లోజ్ చేసే టైంలో అక్కడ వైట్ క్లాత్స్ వేస్తారు. అవి ఆ త్రీ డేస్ తర్వాత మొత్తం రెడ్ కలర్లోకి చేంజ్ అయిపోతాయంట. సో వాటిని ఏంటి అంటే ప్రసాదాలుగా ఇక్కడ ఇస్తారండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకునేటప్పుడు అక్కడ చిన్నగా రెడ్ కలరు ఏంటంటారు వాటర్లా అలా వెళ్తూ ఉంటుంది. దాన్ని పార్వతీ కుండం అని చెప్తారంట. సో ఆ వాటర్ని ప్రసాదంగా కూడా ఇస్తారండి. క్లాత్ దొరకడం కానీ ఆ వాటర్ దొరకడం కానీ చాలా కష్టం, అందరికీ దొరకవండి. అండ్ ఇక్కడ ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉంటుంది, అక్కడ దర్శనం చేసుకున్నాం. అక్కడ వీడియో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఒక పాపతో ఏవో పూజలు చేయిస్తున్నారు. అంటే పాపకి ఏదో సంథింగ్ ప్రాబ్లం అయితే ఉండింది, కాకపోతే ఏవో రకరకాల పూజలు అయితే చేయిస్తున్నారు. నేను ఎక్కువ వీడియో షూట్ చేయలేదండి, బాగుండదు కదా అని చెప్పి. ఇలాంటి విగ్రహాలు అయితే అలాగ ఉండదండి అమ్మవారి లోపల. చాలా వీడియోస్లో అయితే ఇలాగే చూపిస్తూ ఉన్నారు. సో టెంపుల్ అయితే ఒకసారి చూసేయండి. చూసారు కదా, పైన బంగారం గోపురం ఉంటారు ఉంటుందన్నమాట. మొత్తం రాతి కట్టడం, చాలా పావురాలు ఉంటాయి ఇక్కడ. అండ్ ఇంకొకటి ఏంటంటే జంతువుల్ని, I mean మేకలు గొర్రెలు అవి ఉంటాయి కదా, వాటిని అలా వదిలేస్తున్నారు మొక్కుకొని. అలా అని నేను అనుకున్నాను ఇక్కడ జంతు బలి ఇవ్వరేమో అని. కాకపోతే అక్కడ బలి అంటే బలిశాల సంథింగ్ ఉంటుంది కదా, అలా కూడా ఉండింది. మరి ఇస్తారా ఇవ్వరా తెలీదు. చూసారు కదా మేకలు ఇలా తిరుగుతూ కనిపిస్తాయన్నమాట మనకి. ఇంకా అందరూ ఇలాంటి క్లాత్స్ కట్టుకొని భలే చాలా బాగుండింది ఆ టెంపుల్ వైబ్సే అసలు. నిజంగానే అలాంటి గూస్ బంప్స్ ఫీలింగ్ అయితే వస్తుందండి టెంపుల్ చూసేసరికి. అంటే దట్టు మనం టెంపుల్ హిస్టరీ ఎవరైనా చూసేటప్పుడు హిస్టరీ అంతా కనుక్కొని వెళ్తాం కదా, ఆ ఫీల్ అయితే నిజంగా మనకు వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఇంకొకటి కూడా చాలా ముఖ్యమైనదండి, దశమహావిద్యలు అని చెప్పి మనకి మంత్రశక్తులు చాలా ఉంటాయి కదండి. ఆ చాలా రకరకాల పూజలు చేస్తూ ఉంటారు. అవి పదివేలు నుంచి పది లక్షల వరకు ఉంటాయంట. అసలు నేనైతే ఆశ్చర్యం అయిపోయింది, ఇలాగా కూడా ఉంటుందా అని చెప్పి. మన వాళ్ళే బెంగళూరు నుంచి ఎవరో వెళ్ళారు, వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు మా హస్బెండ్ని, సార్ ఏమైనా పూజలు ఉన్నాయా అని. మాకైతే నిజంగా చెప్పాలంటే ఇక్కడ పూజలు అవుతాయని కూడా తెలియదండి. మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ టైము, లేదా అసలు మార్నింగ్ అయితే చాలామంది ఉండి మీకు ఈ ప్రాబ్లం ఉంది, మీరు ఇది చేయించుకోండి అది చేయించుకోండి అని అంటారంట. అసలు డబ్బులు చాలా గుంజడానికి ట్రై చేస్తారు, మీరు ఎవరు మోసపోవద్దండి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే చెప్పాను కదా దశ మహావిద్యలని, చుట్టూ అమ్మవారి టెంపుల్ అయితే ఉంటాయండి ఇలాగా.
ఏంటంటే అమ్మవారి టెంపుల్ అక్క చెల్లెళ్ళు అంటారు. సో అమ్మవారి టెంపుల్ ఏంటి ఏంటి ఎలా ఉంటాయి అనేది మనం ఇంకొకసారి నేను మీకు చెప్పేస్తాను. ఆ కామాఖ్య అమ్మవారి టెంపుల్ చుట్టూ ఉంటుంది. దశమహావిద్యల పేర్లలో ఒక్కొక్క పేరు ఒక్కొక్క రకరకాలుగా ఉంటుందండి. ఇవి మనకి అసలు పలకడం కూడా కొన్ని కష్టంగా అనిపిస్తాయి. ఒక ఫస్ట్ ఏంటంటే కాళీమాత, అండ్ రెండోది తారాదేవి, త్రిపుర సుందరీదేవి, భువనేశ్వరీదేవి, త్రిపుర భైరవీదేవి, చిన్నమస్తాదేవి, ధూమావతీదేవి, బగలాముఖి అమ్మవారు, మాతాంగి, కళాత్మ కల కమలాత్మిక అని చెప్పేసి అమ్మవార్లు చుట్టూ టెంపుల్స్ ఉంటాయి. మా మీరు కానీ అది అబ్జర్వ్ చేసుకొని అన్ని అన్ని టెంపుల్ దర్శనం చేసుకోండి. అసలు చెప్పాలంటే ఏ అమ్మవారు మనకు కనిపించారండి, అన్ని చీకట్లో ఒక్క దీపం వెలిగే ఉంటుందన్నమాట. ప్రతి సేమ్ మనం కామాఖ్య అమ్మవారు ఎలా ఉంటారో ప్రతి అమ్మవార్లు అలాగే, కాకపోతే అలాంటి ఆకారం యోని ఆకారంలో కాకుండా మొత్తం ఏంటంటారు ఫ్లవర్స్ వేసే ఉంటారు. మనకి ఎక్కడ ఎలాంటి అమ్మవారి ఆకారం కనిపించదు. కాకపోతే ఆ ఫీల్ అయితే దగ్గరికి వెళ్తూ ఉంటే సంథింగ్ డిఫరెంట్ అయితే అనిపిస్తుందండి. ఇంకా టెంపుల్ బయటకు మనం ఇలా వచ్చేసరికి అక్కడ నేను ఇప్పుడు చూపించాను కదా, మనకి అన్నదానం ఉంటుందన్నమాట. అది మనం అన్నదాన టైం అయితే భోజనం చేయొచ్చు. చూసారా, ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఎదురుగా హైదరాబాద్ కిచెన్ అని చెప్పేసి ఉండింది. ఎవరికైనా అవసరం అవుతుందేమో అని చెప్పి షూట్ చేశాను. ఇంకా అక్కడి నుంచి జస్ట్ పైకంటే ఒక ఆటో కానీ వ్యాన్ కానీ వన్ ఫిఫ్టీ తీసుకుంటాడు తీసుకెళ్ళి తేడానికి. అక్కడ ఏంటి అంటే భువనేశ్వరి దేవి ఉంటారండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వీళ్ళు కామాఖ్య అమ్మవారిని కామక్క కామక్క అంటున్నారు. మన తెలుగు వాళ్ళు మాత్రమే చక్కగా కామాఖ్య అమ్మ అని పిలుస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ భువనేశ్వరి అమ్మవారు ఉన్నారు. ఆ చుట్టుపక్కలే అంటే టెన్ మెంబర్స్ అలా కలిపి ఉంటారనమాట. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. సేమ్ అక్క టెంపుల్ అన్నీ ఎలా అయితే బ్లాక్ అంటే మొత్తం చీకటిగా దీపాల వెలుగులో మాత్రమే చూస్తాము. అసలు ఇక్కడ పువ్వులు మాత్రం పువ్వులు తప్పించి ఇంకా మనం ఏమి చూడలేమన్నమాట. సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉండింది. ఇక్కడ సరస్వతీదేవి, లక్ష్మీదేవి, భువనేశ్వరి మాత. మీరు మాది విజయనగరం టెంపుల్ ఉంది కదా, సో నాకు అదే గుర్తొచ్చింది అనమాట. అక్కడ జ్ఞాన సరస్వతీ దేవుని అలాగే పిలు అలాగుంటారనమాట. సో ఇదైతే ఇంకా పైన టెంపుల్ వ్యూ. ఈ టెంపుల్ దగ్గరికి వెళ్తే మనం బ్రహ్మపుత్ర రివర్ని చూడొచ్చు. మనకి టైం ఉంటే రివర్ దగ్గరికి వెళ్ళి చూస్తాము. ఇక్కడ ఏంటంటే టూ త్రీ డేస్ ఎందుకు అన్నానంటే ఇక్కడ ఐలాండ్ ఉంటుంది, రెండు మూడు ఇంకా అస్సాంలో తిరిగే ప్లేసెస్ అన్నీ కవర్ చేయొచ్చు అనమాట. అక్కడ ఇంకా జస్ట్ మనకి చాలా తక్కువగా సింపుల్ చాలా చిన్నగా కనిపిస్తుంది అనమాట. ఏంటంటారు రివర్ వ్యూ అనేది. మేము చూసేది ఈవినింగ్ అయిపోవడంతో ఇంకా అంత క్లారిటీగా లేదు. లేదు మనం మార్నింగ్ టెన్ ఆ టైం అయితే మాత్రం ఎండగా ఉన్నప్పుడు కంప్లీట్గా రివర్ వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. సో ఇక్కడ ఇక్కడ నుంచి మనం బ్రహ్మపుత్ర నదిని చూసుకో చూడొచ్చు. మేబీ టైం లేని వాళ్ళందరూ ఈ పైన భువనేశ్వరి మాత టెంపుల్కి వెళ్ళినట్టయితే ఇక్కడ భువనేశ్వరి అమ్మవారిని కూడా వాళ్ళు ఇంకోలా పిలుస్తూ ఉన్నారనమాట. అంటే సేమే, జస్ట్ ప్రొనౌన్సియేషన్ చిన్న డిఫరెన్సు. సో ఇంకిక్కడ బ్రహ్మపుత్ర నదిని బాగా చూడొచ్చు. ఈ తర్వాత మామూలుగా మనం వెళ్ళాలంటే ఇక్కడ పికాక్ ఐలాండ్ అని చెప్పేసి అక్కడ ఏంటి అంటే శివయ్య ఉంటారనమాట. అమ్మవారు ఉన్న చోట శివయ్య కూడా ఉంటారు కదండి. సో అక్కడ శివయ్య ఉంటారు. అక్కడికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవచ్చు. మాకైతే టైం లేక మేము వెళ్ళలేదు. కానీ మేము బ్రహ్మపుత్ర రివర్కి వెళ్ళి చూసి ఆ బ్రహ్మపుత్ర నదికి దండం పెట్టుకొని నీళ్ళు తలపై వేసుకొని అయితే వచ్చామండి. సో అదైతే కొంచెం బాగా నచ్చింది, చాలా బాగా అనిపించింది అనమాట. చూసారు కదా, రివర్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. పైన కేబుల్ బ్రిడ్జ్ లాగా ఒక బ్రిడ్జ్ ఏదో అవుతుందన్నమాట. అది మేబీ ఎప్పుడైనా అయితే అక్కడంతా ఇంకొక వ్యూ అంటే ఇంకా మంచిగా కనిపిస్తుందేమో. ఇలా అయితే ఉండింది. చెప్పాను కదా, మాది ఈవినింగ్ అయిపోవడంతో సరిగా అంత క్లారిటీగా లేదు. అండ్ ఇంకొక చిన్న విషయం ఏంటి అంటే, వీడియోలో ఏవైనా ఎక్కడైనా ఏదైనా తప్పుగా ఉన్నట్టయితే జస్ట్ మీరు కరెక్షన్ చేయండి తెలిసినట్టయితే. మనమేమంత పండితులం కాదు కదా, తెలుసుకొని చెప్తున్న ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత అప్పుడు బ్రహ్మపుత్ర నది చూడడానికైతే వెళ్ళాము. మనం గౌహతి ఊర్లోకి వెళ్ళినట్టయితే మనకి బ్రహ్మపుత్ర రివర్ అయితే కనిపిస్తుంది. సో మేము సేమ్ వెహికల్ అతన్ని మాట్లాడుకొని ఆ నది దగ్గరికి తీసుకొని వెళ్ళి, అండ్ ఇంకొకటి ఏంటంటే మాకు స్టేషన్లో డ్రాప్ చేయడానికి కూడా మేము ఇంకా మాట్లాడేసుకున్నాం అనమాట. ఇదంతా ఊరు అనుకున్నాము, ఇంకా మేము బ్రహ్మపుత్ర రివర్ వ్యూ కూడా చూడగలుస్తామా లేదా అని. బట్ ఏంటి అంటే నేనే ఉన్నాను కదా, పట్టుబట్టి చూడాలి అని చెప్పేసి మా వారికి చెప్తే ఇంకా వెహికల్ అతనికి చెప్పి తీసుకొని అయితే వెళ్ళారండి. నాకేమనిపించింది అంటే ఇంకా అంతవరకు వెళ్ళాం కదా ఒకసారి చూద్దామా అని చెప్పి. ఇది ఏంటంటే మనకి ఆషాఢ మాసంలో కానీ జూలై నెలలో కానీ ఎప్పుడైతే ఆ టెంపుల్ త్రీ డేస్ క్లోజ్ చేస్తారంటాం కదా, ఆ టైంలో అంట ఈ రివర్ మొత్తం రెడ్ కలర్లోకి చేంజ్ అయిపోతుందంట. అది ఎంతవరకు నిజమా అంటే ఇంకా మామూలుగా మనకి సైంటిస్టులు ఉంటారు కదా వాళ్ళంటారు, ఇది ఏంటంటారు మనకి వర్షాలు పడతాయి కదా అందుకు రెడ్ కలర్లో మారుతుంది అంటారు. అది మన నమ్మకమే అండి ఏదైనాను. అంత ఇంత నమ్మకంతో అక్కడ వరకే వెళ్తా ఉంటే ఇది వర్షాల వల్లే అంటే అది అంతే, ఇంకా మన నమ్మకం ఎలా ఉంటే అలాగా. సో నేనైతే నమ్ముతా ఉన్నాను, మీ అందరితో షేర్ చేస్తున్నాను అనమాట. మనం గూగుల్లో సెర్చ్ చేసినా కూడా రెడ్ రివర్ ఏంటి అంటే క్లియర్గా బ్రహ్మపుత్ర అని చెప్పి వస్తుంది. ఎందుకు అంటే కూడా గూగుల్లో కూడా ఇదే ఇన్ఫర్మేషన్ అయితే ఉండింది, సేమ్ రెండు ఉన్నాయండి. ఇంకా మన నమ్మకం. సో అందుకు ఏ ఎలా అయినా ఒకసారి చూడాలని. ఎప్పుడు రెడ్ కలర్లో అయితే ఉండదు, చాలా వీడియోస్లో ఎప్పుడు రెడ్ కలర్లో ఉంటుంది అన్నట్టు ఉండింది, కాకపోతే ఎప్పుడు రెడ్ కలర్లో ఉండదంట, అది కూడా విన్నాను. బట్ ఆ టైంలో మాత్రం ఉంటుందంట. సో అది ఇంకా మన దేవుడి పవరా ఏంటా అనేది ఇంకా అంతవరకు మనం ఆలోచించడానికి కూడా ఏం లేదండి. మేమైతే ఎలా అయినా సరే నేను ఇంకా బ్రహ్మపుత్ర రివర్ని దగ్గర నుంచి చూసి వాటర్ అయితే టచ్ చేయాలనుకున్నాను, ఇంకా అందుకని చెప్పేసి వెళ్తూ ఉన్నాం. మాకైతే అదే క్యాబ్లో తీసుకొని వెళ్ళి మళ్ళీ స్టేషన్లో డ్రాప్ చేయడానికి ఎయిట్ హండ్రెడ్ ఎంతో తీసుకున్నారండి. అంటే ప్రైజెస్ కూడా ఎందుకు చెప్తున్నానంటే మేబీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఒకవేళ మీకు చిన్న వెహికల్ అనుకోండి ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ అటు ఇట్లో మీరు కూడా వెళ్ళి రావచ్చు అని చెప్పి నేను షేర్ చేస్తూ ఉన్నానన్నమాట.
ఇంకా బ్రహ్మపుత్ర నది దగ్గరికి వెళ్ళేసరికి చాలా సాయంత్రం అయిపోయిందండి. సాయంత్రం అంటే ఆల్మోస్ట్ ఇంకా ఇక్కడ చీకటి పడలేదు కానీ సెవెన్ ఫిఫ్టీన్ సెవెన్ థర్టీ దగ్గర అయిపోతుంది. నార్త్ ఇండియాలో కొంచెం చీకటి లేటుగానే అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ కాశ్మీర్ వెళ్ళేటప్పుడు కూడాను సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ అయినా కూడా తెల్లగా ఉండేది. ఎవరైనా అది అబ్జర్వ్ చేశారా కామెంట్లో చెప్పండి. కాశ్మీర్లో అయితే మేము క్లియర్గా చూసాము. ఇంటికి వీడియో కాల్ చేస్తే ఇంట్లో అయితే చక్కగా చీకటి అయిపోయేది. అప్పుడైతే ఇంకా మాకు కనీసం చీకటి కూడా అయ్యేది కాదనమాట. చూసారు కదా, చాలా ఈ టెంపుల్ దగ్గర కూడా I mean ఈ రివర్ దగ్గర కూడా పూజలు చేయడం అవి ఇవి చేసినట్టున్నారు. అంటే మేము వచ్చిన ప్లేస్ అంత సూపర్గా అయితే లేదు, కాకపోతే వ్యూ పాయింట్స్ అయితే మాత్రం మంచి మంచిగా ఉన్నాయండి. చెప్పాను కదా, మేము పైనుంచి చూసినప్పుడు బ్రిడ్జ్ కనపడింది కదా, మేము అక్కడికే వచ్చాము. ఇంకా ఒక బాటిల్గా ఫుల్గా వాటర్ పట్టేసామన్నమాట. అంటే ఎవరికన్నా యూజ్ ఉంటుంది కదా, అదే ఓ ఫీల్ ఉంటుంది కదా, సో అందుకని ఇంకైతే వాటర్ కూడా పట్టేసుకున్నాము. ఇక్కడ ఏంటంటే మనకి రివర్లో మంచిగా ఆ చుట్టంతా బోట్ షికారు అండ్ ఇంకా వాటిని ఏమంటారబ్బా, లా ఏదో పెద్ద పెద్ద ఉంటాయి కదా, సేమ్ అవి కూడా ఉన్నాయి. ఇంకా క్రూజ్ టైప్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. బట్ ఏంటి అంటే మనం బిఫోర్గానే చాలా వరకు బుక్ చేసుకోవాలని, మనకి టైం ఉంటే చక్కగా మనం ఈ చుట్టుపక్కల ప్లేసెస్ అంతా ఇంకో వన్ ఆర్ టూ డేస్ చూడొచ్చు. మాకు అలా ప్లాన్ చేసుకోలేదు, మేము వన్ డేకే అలా వెళ్ళి వచ్చేద్దామా అమ్మవారి దర్శనం చేసుకొని అన్నట్టు ఇలా చూసుకున్నాం అనమాట. ఏంటంటే చక్కగా రివర్ అంతా మనకి బ బీచ్ ఉంటుంది కదా, మన వైజాగ్ బీచ్ అలా కనిపిస్తుంది మనం వెళ్తూ ఉంటే. సో మంచిగానే అనిపించింది. ఫైనల్గా సరేలే టెంపుల్ అయ్యింది, తర్వాత రివర్ కూడా దగ్గర నుంచి చూసాము అని ఫీల్ అయితే వచ్చిందండి. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. ఎక్కడైనా చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ సారీ అండి, తెలిసినంత వరకు షేర్ చేశాను. వీడియో నచ్చినట్టయితే మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ కామెంట్ అయితే చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంతవరకు వీడియో చూసిన అందరికీ thank you so much అండి. సో ఇప్పుడైతే ఇంకా స్టేషన్ దగ్గరగా ఉన్న ఇక్కడ ఏదో రెస్టారెంట్లో చిన్నది ఉండింది, ఇక్కడికి వెళ్ళి ఏదో ఒకటి తిని మాకు డార్జిలింగ్కి ట్రైన్ ఉండింది. అది చెప్పాను కదా, మాకు వన్ డే మాత్రమే. మీరు ఎవ్వరు వన్ డేలో మాత్రం పెట్టుకోవద్దండి, ఎందుకంటే దర్శనాలు చాలా కష్టం, దర్శనాలు అయితే అస్సలు అవ్వవు. మీరు నైటు ఈవినింగ్ ఏదైనా టైంకి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ లైన్లో వెళ్ళిపోవడానికి ట్రై చేయండి. లేదంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ చక్కగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి, హ్యాపీ అనమాట. మీ ఈవెన్ అది కూడా మీరు మార్నింగ్ అంతా ఉండాలి అక్కడ, టైం అటు ఇటు అయినా దర్శనాలు చాలా కష్టం అయిపోతాయి అన్నమాట. సో ఏంటి అంటే మధ్య మధ్యలో ఆ అమ్మవారికి దర్శనం ఆపేస్తారు అసలు లైన్లు కూడాను. అంటే ఫైవ్ హండ్రెడ్ అయితే చైర్స్ అవి ఉంటాయి, మనం తిరుపతి వెళ్తాం కదా రూమ్స్లో పెడతారు కదా, అలా పెడతారనమాట. ఫ్రీ దర్శనం అయితే అలా లైన్లో అయితే నిలబడి ఉండాలి. ఫ్రీ దర్శనం అయితే చాలా టైం పడుతుంది, మినిమం ఎయిట్ అవర్స్ కూడా పడుతుందంట. సో మీరు దర్శనాలు చేసుకున్నప్పుడు కొంచెం చూసుకొని వెళ్ళండి. ఇది అయితే మళ్ళీ మళ్ళీ నేను చెప్తా ఉన్నానండి. ఇంకా ఫైనల్గా డ్రెస్ చేంజ్ చేసేసుకొని మేము డార్జిలింగ్కి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాం. నెక్స్ట్ అయితే డార్జిలింగ్ వీడియోస్ పెడతాను. ఈ వీడియో అయితే ఇంతే అండి. Bye bye, thank you for watching once again, thank you.